ఆయన
ఏంటన్నా revanth reddy గారు ఏం చేస్తున్నారు అసలు? మంత్రివర్గ విస్తరణ ఎట్టకేలకు మొదలెట్టారు. మొదలెట్టిన తర్వాత చాలా షాక్లు ఇస్తున్నారు. ఏం జరుగుతుందని?
ఏమో వాళ్ళకు రేవంత్ అన్నకి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇద్దామని ఉన్నాడు. సో ఫ్యామిలీ వాళ్ళగా లేకపోతే ఎవరికో మరి ఇద్దామని ఉన్నాడు.
ఉమ్,
సో బయటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని ఆలోచన ఆయనకు ఉంది.
ఉమ్,
ఎందుకంటే లేక లేక ఒకసారి ముఖ్యమంత్రి అయినా నేను, సో ఈ మాత్రం గిట లేకపోతే ఎట్లా అని సో ఆలోచన చేస్తుండే ఎవరికి ఇవ్వాలి ఏందని.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నల్గొండలో కోమటిరెడ్డి గారు కానీ అటు ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు
ఆయన అన్న ఒకటే అన్న, ఏంటంటే వాళ్ళు రిటైర్మెంట్ కి దగ్గర వచ్చిండ్రు.
చూపిస్తే ఎట్లా ఉండొచ్చు అన్న?
సో రిటైర్మెంట్ తీసుకుంటే మంచిది.
ఉమ్, ఉమ్,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా గిట ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు అందరి గిట కొంతమంది కొద్దిగా యూత్ గా కనపడుతారు.
ఉమ్,
సో మొత్తం అందరూ చూస్తే చాలా మంది సో రిటైర్మెంట్ కి దగ్గర వచ్చినట్లు ఉంది. సో వాళ్ళ మాటలు కానీ, సో వాళ్ళ ప్రవర్తన కానీ సో వేరే విధంగా ఉంది.
ఉమ్,
ఏంటంటే లేక లేక ముఖ్యమంత్రి ఒక ఆయన రేవంత్ అన్న అయ్యిండు, ఆయనను చూసుకొని వీళ్ళందరూ ఎగురుతుండ్రు.
ఉమ్,
వాళ్ళది గిట మొత్తం అర్థమైపోయింది.
ఉమ్,
ఈ రోజు మాట్లాడింది రేపు మర్చిపోతారు. సో ఈ గంట క్రితం ఏం మాట్లాడిందో వాళ్ళకి గుర్తుండదు.
ఉమ్,
సో ఈ రోజు ఏం మాట్లాడినా రేపు గిట గుర్తుకుండా, గంట క్రితం గిట గుర్తుకుండదు.
ఉమ్, ఉమ్,
ఏదేదో మాట్లాడతారు. ఏ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అంటాడు ఒక ఆయన, ఇంకొక ఆయననేమో ktr గారు ముఖ్యమంత్రి అంటాడు, ఇంకొక ఆయననేమో kcr గారు ముఖ్యమంత్రి.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఏంటంటే వాళ్ళకి ముఖ్యమంత్రి ఎవరో గిట తెలుస్తలేదు, ఆ పరిస్థితి వచ్చింది.
ఉమ్.
సో అందు గురించి రేవంత్ అన్న గిట ఏం ఆలోచిస్తుండంటే ఎవరికి ఇవ్వాలి, మన బంధువులకి ఇవ్వాలా లేకపోతే మన ఫ్యామిలీలో ఎవరికి ఇవ్వాలని ఆలోచన చేస్తుంది.
అంటే
సో అది
సో బంధువులకి ఫ్యామిలీకి ఇచ్చే ఉద్దేశంతో ఇంత లేట్ అవుతుందండి.
ఎస్ 100% అది తెలుస్తుంది గిట.
ఉమ్.
అది
ఓకే, revanth reddy గారి దృష్టిలో ఏంటి ఆయనకంటే ఎక్కువ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకా రిటైర్మెంట్ దగ్గర పడినట్టు?
అందరు ఉన్నారు కదన్న. revanth reddy అన్న గిట రిటైర్మెంట్కి వచ్చిండు కదా, ఆయననే ముఖ్యమంత్రి ఎవరంటే కిరణ్ కుమార్ రెడ్డి అంటుండు.
ఆ,
ఇంకేం చెప్పాలి ఇంకా చెప్పు.
<laughs> ఆ,
రేవంత్ అన్న ఏం మాట్లాడుతుండో, 4 సముద్రాలు ఉన్నాయి చుట్టుముట్టు హైదరాబాదు, దిల్సుఖ్ నగర్ లో విమానాలు దొరుకుతాయి, అవి మన అగ్గిపెట్టెలు పెట్టి దాచేది.
ఆ,
ఆ విమానం అంటే ఎంత పెద్దగా ఉంటదన్న, దిల్సుఖ్ నగర్ లో దొరుకుతాయి.
ఉమ్,
ఇట్లా కామెడీ పీసు సినిమాల డైలాగులు కొట్టినట్లు ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆయన చేయాల్సిన పని ఏంది? ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి.
ఉమ్,
నువ్వు ఒక బస్సు ఫ్రీ పెట్టి నువ్వు రాష్ట్రాన్ని దివాలా తీసి నేను అప్పు అడిగితే మమ్మల్ని దొంగల్లాగా చూస్తుండ్రు.
ఉమ్,
ఢిల్లీకి పోతేనేమో చెప్పులు ఎత్తుకపోయేటోడు వచ్చినట్టు ఒక సీఎం మాట్లాడే మాటలు అన్న ఇవి.
ఉమ్,
ఇట్లా అన్న మాట్లాడేది నాకు అర్థం కాదు.
ఉమ్,
పేద ప్రజల ఇండ్లు కూలగొట్టుకుంటా హైడ్రా పెట్టి ఇప్పుడు వరకు రైతు బంద్ వేయలేదన్న.
ఉమ్,
రైతు బంద్ వేస్తే భూమి దున్నితే రైతు నలుగురికి పని ఉంటది, వ్యవసాయం చేస్తుండే.
ఉమ్, ఉమ్,
అటువంటి రైతు బంద్ బంద్ చేసినావు, వాళ్ళు గిట ఏదో మా హైదరాబాద్ అన్న పోదాం లేకపోతే వేరే ఊరికన్నా మేస్త్రి పన్ను ఏదో ఒకటి చేసుకుంటుండే. ఇట్లా పొలం దున్నే వ్యక్తి పొలం బంద్ చేసి కూలీనాలు చేసుకుంటుండే ఆయన.
ఉమ్, ఉమ్,
ఎట్లా లేబర్ పని ఏది, సిమెంట్ కలపడమో లేకపోతే ఏదో ఒకటి అట్లా చేస్తుండ్రు. హైదరాబాద్ రావడమో ఏదో ఒక జాబ్ చేసుకోవడమో అట్లా అయిపోయింది పరిస్థితి. పేద ప్రజల పింఛనన్నా, అమ్మ నాన్న లేకపోతే ఎవరికి ఆలన పాలన ఎవరికి లేకపోతే పేద ప్రజల పైసలు అవి పింఛన్ పైసలు.
ఓకే.
అటువంటి నువ్వు 2 సార్లు 3 సార్లు బంద్ చేస్తే ఎట్లా అన్న? వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళని. నెల రోజులు ఆ 2000 తోటే నువ్వు రాగానే 4000 ఇస్తాన్నావు, 4000 గిట్ట వేయకుండా 2000 అన్న కనీసం kcr గారు పెట్టిన 2000 అన్న వేసింటే వాళ్ళకి నెల రోజులు గడుస్తుండే. ఆ 2000 పింఛన్ తోటి నెల రోజులు తినకుండా ఉంటుండే వాళ్ళు.
అవును.
అటువంటిది నువ్వు 2 సార్లు 3 సార్లు నువ్వు ఆ పేద ప్రజలయ్యి పింఛన్ పైసలు బంద్ చేసేవి, రైతు బంధు బంద్ చేసేవి, నీ కళ్యాణ లక్ష్మి ఎక్కడ పోయింది, తులం బంగారం ఎక్కడ పోయింది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఏది, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఏవి, స్కూటీలు మహిళలకి చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తున్నావు ఏవి, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తున్నావు ఏది, ఇవన్నీ ఏమన్నా ఎన్నెన్ని హామీలు ఇచ్చాడన్నా. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఏడయింది?